దాతలు విరాళాలు తరలించారు. వారందరికీ కూడా పేరు పేరున మా కమిటీ పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. వారందరికీ కూడా పేరు పేరున ఆ వినాయకుని ఆశీస్సులు నిండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాము. గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మరి ఈరోజు ఉండాలి, కమిటీ సభ్యులు లోపల ఉండాలి. భక్తులకు విజ్ఞప్తి, బ్యాక్ సైడ్ సాంబారు, ఎగస్ట్రా రైస్ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. బ్యాక్ సైడ్ మజ్జిగ, సాంబారు, ఎక్స్ట్రా రైస్ అలా ఏర్పాటు చేయడం కావున భక్తులు గమనించవలసిందిగా మనవి చేసుకుంటా ఉన్నాము. ఆ ప్లేట్ కూడా మన మున్సిపాలిటీ వారి ఖాతాలో ఉన్నది. అందరూ ఏవలసిందిగా మనం చేసుకుంటున్నాము. ఎవరు కూడా ఏ సేవ తాగుతూ వేయదు ప్లేట్లు అలా మున్సిపాలిటీ వారి ఖాతా ఉంది. పక్కన పెట్టి అందరూ అందరూ కూడా దాంట్లో ఆ ప్లేట్లు అందరూ అందరూ దాంట్లో వేయాల్సిందిగా మనం చేసుకుంటా ఉన్నాము. ఎవరు పడితే వాళ్ళు ప్లేట్ వేయకండి. మున్సిపాలిటీ ఖాతా ఉన్నది.
పూర్వ ప్రముఖులకు నమస్కారం. ఈరోజు స్టార్ స్టార్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ కృష్ణా టెంపుల్ మన్ దగ్గర వినాయక విగ్రహాన్ని నిలుపుకోవడం జరిగింది. ఈ వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా మన యొక్క భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించాలి, కాపాడుతూ అందరికీ మునుముందు తరాలకు తెలియజేయాలి, తెలిసే విధంగా మనము ఈ విగ్రహాల విగ్రహారాధన చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా యూత్ తరపున మా యొక్క లయన్స్ క్లబ్ తరపున అన్నదాన కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీన్ని అందరూ స సవినయంగా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.